హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు palapindiతో రొట్టెలు చేస్తున్నానండి. ఎలా చేయాలో చూపిస్తాను. కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ముద్ద మాదిరి కలిపేసుకోవాలండి. వీడియో చూస్తా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారు. అందుకే నేను మా ఇంట్లో దండి దండిగా రొట్టెలు చేసుకుంటానండి, palapindi రొట్టెలు. చాలా బాగుంటాయండి palapindi రొట్టెలు. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ మాదిరిగా బాగా ముద్ద మాదిరి కలిపేసుకుంటానండి. అయిపోయిందండి. ఇంకా రొట్టెలు చేసుకుందాం. ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్ తీసుకోవాలండి. కవర్ పెట్టుకోవాలా. నీళ్ళతో చూడండి, బాగా ముద్దగా, చిన్న ముద్దైనా పెద్ద ముద్దైనా చేసుకోవాలండి. నీళ్ళతో ఏమో చేసుకోవాలండి. బాగా నీట్గా అంత రౌండ్గా తట్టుకోవాలండి చేత్తోనే.
అయిపోయిందండి. కవర్ ఎత్తి చేతిలో తీసుకోవాలండి. ఇది చేతిలో తీసుకొని పెనంల మీద వేసేసుకోవాలా. బాగా కాలనీయాలండి, కొంచెం కాలాలి బాగా. అప్పుడు లోపల ఇంకొక రొట్టి తట్టుకోవాలండి. నీళ్ళతో తుడుచుకోవాలి కవరు. చాలా బాగుంటాయండి, బలం పిల్లోళ్ళకైనా తింటే. రొట్టెలు చేసుకొని తినాలండి. పచ్చి తింటే కడుపు నొప్పి వస్తుంది. ఇట్లా రొట్టెలు తింటే మంచిదండి. పెద్దలు తినొచ్చు, చిన్నపిల్లలు తినొచ్చండి. బలం ఇది palapindi roti. అయిపోయిందండి. పలసంగా తట్టేసుకున్నానండి. మెల్లిగా తిరగబెడతానండి రొట్టిని. చూడండి, బాగా కాలింది. కొంచెం ఆయిల్ వేసుకుంటానండి టేస్ట్ కోసము. ఒట్టి ఒట్టిగా బాగుండదని కొంచెం ఆయిల్ వేసుకొని దుద్దేసుకుంటా. చాలా బాగుంటుందండి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే. ఎక్కువ అవసరం లేదండి, కొంచెం వేసుకోవచ్చు. లైట్గా అటు వేస్తే చాలండి, బాగుంటుంది. రెండు పక్కల చాలా రుచిగా ఉంటుందండి కొంచెం ఆయిల్ యాడ్ చేస్తే. చాలా రుచి టేస్ట్గా ఉంటాయండి రొట్టెలు.
ఇట్లా బాగా కాలాలండి. చిన్నపిల్లలు అయితే ఇష్టంగా తింటారండి. కాలిందండి రెండు పక్కల. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంకా ఈ రొట్టిని కూడా పెనం మీద వేసేసుకుందామండి. ఇలా ఇది రొట్టిని చేతిలోకి ఇలాగ వేసుకోవాలా. చూడండి, చేతిలోకి ఇలాగ వేసుకోవాలా. పెనం మీద అట్లా వేసేయాలండి. కొసకు పడింది. బాగా కాలనిచ్చి తిరిగేసుకుందాం. చూడండి, ఈ పక్క కూడా కాలింది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. లైట్గా వేసిన చాలండి, టేస్ట్ కోసం. తిరిగేసుకుందామండి రొట్టిని. చూడండి, ఈ పక్క కూడా బాగా కాలింది. అట్ట రొట్టెలన్నీ కాల్చుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. నేను ఎప్పుడు ఈ మాదిరిగానే రొట్టెలు చేసుకుంటానండి. మా పిల్లోడు ఇష్టంగా తింటాడండి. ఈ మాదిరిగా తింటే బాగుంటుందండి, బలము. పచ్చిపిండి పెట్టకూడదండి పిల్లలకి, కడుపు నొప్పి వస్తుంది. అయిపోయిందండి, ప్లేట్లో తీసేసుకుందాం.
అయిపోయిందండి. palapindiతో రొట్టెలు చేసినానండి, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.